బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు గడిచిన రాత్రంతా కూడా మనల్ని కాచి కాపాడి ఆయన కృపలో సజీవులుగా ఉంచి మరొకసారి ఆయన శ్రేష్టమైన నామమును జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండం పదహైదవ అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ జ్ఞాపకం చేసుకొని మనం ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు లేక దేవుణ్ణి సన్నిధిలో వేడుకొని, దేవా ఫలానా పని నేను ప్రారంభిస్తూ ఉన్నాను, నీ కనికరము నీ కృప నీ కాపుదల ఈ పని మీదను నా మీదను ఉంచయ్యని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ పనిని ఏం చేస్తాడంట, యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నిన్ను ఆశీర్వదించును. ఒకవేళ దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి ప్రారంభించిన తర్వాత దేవుడు ఆ పనిని ఆశీర్వదించడానికి మనం ఏం చేస్తున్నాం అన్నదాన్ని దేవుడు ఒకసారి జ్ఞాపకం చేసుకొని మన ప్రయత్నాలు సఫలం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుని ఆజ్ఞానుసారంగా మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు ఆజ్ఞానుసారంగా నడుచుకుంటున్నటువంటి ప్రతి వారి ప్రయత్నాలు దేవుడు సఫలం చేస్తానని దేవుని యొక్క లేఖనంలో క్లియర్గా తెలియజేస్తున్నాడు ప్రియులారా. భక్తుడైనటువంటి యోసేపుకు దేవుడు తోడయుండి ఆయన ప్రయత్నాలన్నీ కూడా సఫలం చేస్తున్నటువంటి సంగతి పోతీఫరు గ్రహించాడు. అలాగే జైలు అధికారి కూడా దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడని గ్రహించి ఆ జైల్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆయనకు అప్పగించినట్టు వ్రాయబడి ఉన్నది. ఈలాగున దేవుడు తన ప్రియబిడ్డలకు తోడయుండి వారు చేయు ప్రయత్నాలు సఫలం చేసినట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు తోడయుండి మన కార్యములన్నీ కూడా, అది విద్య అయినా, బుద్ధి అయినా, జాబ్ అయినా, ప్రమోషన్ అయినా, మ్యారేజ్ అయినా, సంతానమైనా, అప్పులైనా, కేసులైనా, ఏవైనా సరే ఆ కార్యములన్నింటిలో కూడా మన ప్రయత్నాలు సఫలమయ్యేటట్టుగా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తాడు ప్రియులారా. అది దేవుడు సఫలం చేయటానికి రుజువుగా అది రాజులైనా, అధికారులైనా, ప్రధానులైనా, పెద్దలైనా, లేక పేదలైనా, కుంటివారైనా, గుడ్డివారైనా, మోగవారైనా, ఎట్టివారైనా సరే తన ప్రియ బిడ్డలకు కార్యం సఫలమయ్యేటట్టుగా అక్కడ రాజులను అధికారులను కూడా దేవుడు గద్దించి తన ప్రియబిడ్డలకు తోడై ఉన్నట్టుగా, తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా దేవుడు వారి కార్యాలను సఫలం చేసినట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చదువుకుంటే, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదని వ్రాయబడింది. చాలాసార్లు మనం అనుకుంటాం, నా తెలివి వలన, నా జ్ఞానం వలన, నేను చాలా ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని గనుక నా ప్రయత్నాలన్నీ ఇలా సఫలమైతూ నేను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లుతూ ఉన్నాను, నా కష్టం వలనే నేను ఈ ఆశీర్వాదం అనుభవిస్తూ ఉన్నానని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. అందుకే దేవుడు ఇక్కడ ఏమని సెలవిస్తున్నా అంటే, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదని వ్రాయబడినది. మన కష్టం కానీ, మన విద్యాబుద్ధులు కానీ, లేక మన జాబ్స్ కానీ, మన ఆరోగ్యాన్ని బట్టి కానీ, మనకున్న అందచందములు కానీ, లేక మన ఏజ్ని బట్టి కానీ దేవుని యొక్క ఆశీర్వాదం మనం అనుభవించలేం ప్రియులారా. అందుకే దేవుడు పెంట కుప్పం మీద నుండి దీనులను పైకి లేవనెత్తేవాడను నేనే అంటూ ఉన్నాడు. భక్తిహీనులందరినీ కూడా దేవుడు దర్శించి భక్తి కలిగిన వారుగా తీర్చిదిద్దుతూ ఉన్నాడు. అలాగే దరిద్రులను దేవుడు పైకి లేవనెత్తి గొప్పవారినిగా చేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనము దేవుని ఎదుట ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు దేవుడు తన ప్రియ బిడ్డలను తలగా ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉంటాడు ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి ఎస్సన్న గారు, ఆయన పేరుకు మాత్రమే సిక్స్త్ క్లాస్ చదివాడని పేరు మాత్రమే ప్రియులారా. కానీ దేవుడు ఆయన్ని ఆశీర్వదించి యెహోవా ఆశీర్వాదం అంటే ఇలాగుంటది అని అర్థమయ్యేటట్టుగా దేశ విదేశాలకు ఆయన్ని నడిపించి సత్యసువార్త ప్రకటించి అనేకమైనటువంటి సంఘాలు కట్టేటువంటి కృపను దైవజనుడైనటువంటి యేసన్న గారికి దేవుడు ఇచ్చాడు ప్రియులారా. అంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఎవరి మీద ఉంటుందో వారు పైకి లేవనెత్తబడతారు. అనేకులకు తన ప్రియబిడ్డలు కనబడేటట్టుగా దేవుడు చేస్తారు. దేవుడు నిజముగా వీరిని ఆశీర్వదించాడని అనేకులకు అర్థమయ్యేటట్టుగా దేవుడు తన కృపను చూపిస్తాడు ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మన జీవితాల్లో కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఒకవేళ నువ్వు గుర్తిస్తున్నావో లేదో, నా కష్టం వలన నేను ఇంత గొప్పవాడిని అయిపోయాను, లేక నా కష్టం వలన నేను ఇంత గొప్పదాన్ని అయిపోయాను అని ఫీల్ అవుతూ ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా ఏ విషయంలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదానికి మన కష్టానికి పోల్చుకోవటానికి వీలు లేనంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా అని నా కష్టం ఎవరికీ తెలియట్లేదని కానీ, నా భక్తి నా ప్రార్థన ఎవరికీ తెలియట్లేదని కానీ, అసలు నేను విశ్వాసినో కాదని కూడా ఎవరు గ్రహించట్లేదని ఫీల్ అవుతూ ఉన్నావేమో. దేవుడు ఒకానొక దినాన నిన్ను లేవనెత్తి అనేకులకు నీ భక్తి ఏంటో నీ ప్రార్థన ఏంటో రుజువయ్యేటట్టుగా దేవుడు తన మహిమ కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. అప్పుడే నిజముగా నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు, యెహోవా వలనే ఆశీర్వాదం కలుగునని గ్రహించినట్లుగా దేవుడు తన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మన ప్రయత్నం సఫలమవుతుంది అని అంటే దేవుడు మనకు తోడై ఉండి కార్యాలన్నీ సఫలం చేస్తున్నాడని మనం గ్రహించవలసి ఉన్నది. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కరుణా కటాక్షం మన మీద ఉండి మన ప్రయత్నాలన్నీ దేవుడు సఫలం చేసి దేవుని యొక్క కృపలో మనల్ని వర్ధిల్ల చేసి దీవించినప్పుడు మన ఇరుగు పొరుగు వారు, మన ప్రక్కన ఉన్నవారు, మన బంధువులు, మన రక్త సంబంధికులు, మనల్ని హేళన చేసిన వారు, లేక మనల్ని తక్కువ చేసి మాట్లాడినటువంటి వారు, తృణీకరించిన వారు, ద్వేషించిన వారందరూ కూడా సిగ్గుపడినట్లుగా మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు ప్రియులారా. అందుకే నరుల కష్టం చేత యెహోవా ఆశీర్వాదం ఎక్కువ అయ్యేది కాదు ప్రియులారా. దేవుని యొక్క ఆశీర్వాదం వలనే మనం దీవించబడతామని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదమును మనం పొందుకొని దేవుని కృప వలనే మనం వర్ధిల్లుతున్నామని మనం గ్రహించవలసి ఉన్నదని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనం అందరం కూడా దేవుని యొక్క ఆశీర్వాదమును అనుభవిస్తూ దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని, నిజముగా నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నన్ను వర్ధిల్ల చేస్తున్నాడు, ఆయన కృపను మెండుగా నిండుగా నాకు అనుగ్రహిస్తున్నాడని మనం గ్రహించి దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయం మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ కరుణా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, కీర్తిస్తూ ఉన్నాను, కనపరుస్తూ ఉన్నాను, హెచ్చిస్తూ ఉన్నాను తండ్రి. మీరు ఇచ్చిన లేఖన భాగం ప్రకారం నిజముగా నా తండ్రి మా కార్యములన్నీ సఫలం చేయి దేవుడు మీరే, మాకు తోడయుండి నడిపించే దేవుడు మీరే, ఆశీర్వదించే దేవుడు మీరే తండ్రి. మా కష్టం వలన ఏ ఆశీర్వాదం కూడా మేము పొందలేమని మీరు జ్ఞాపకం చేశారు. మీకు స్తోత్రాలు నా తండ్రి. మా కష్టమంతా మా ప్రయాసంతా తండ్రి ఆయన సమస్తం కూడా మీరే చూస్తున్న దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. మీ కృపను బట్టి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరి జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, అలనాడు భక్తులను లేవనెత్తినట్టుగా మీ బిడ్డలను కూడా మీరు లేవనెత్తి మీ కృపతో నింపి మీ ఆశీర్వాదములతో నింపి నిజముగా వీరికి దేవుడు తోడై ఉన్నాడని అనేకులు గ్రహించినట్లుగా తన కార్యం మీరు జరిగించి మీ బిడ్డలను ఆశీర్వదించి వారి దుఃఖములను సమాప్తం చేసి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు మీ బిడ్డల మీద కుమ్మరించమని, వ్యాధి బాధలను గద్దిస్తూ ఉన్నాను. కీడు కష్టం నష్టమును తొలగించమని, సంపూర్ణమైన మీ ఆశీర్వాదముతో మీ బిడ్డలను నింపమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.